ప్రతి మనిషి ఎన్నో
పరిశుద్ధుడా నీకు వందనాలు
స్తోత్రం.
కోటాలకు వెళ్ళారే, ఆ కోటాలు మీ మీద నేరస్థాపన చేస్తాయి.
ప్రభువా, నీకు వందనాలు
అవును దేవా.
అక్కడ విన్నది దేవుని మాటే, దాన్ని వదిలేశారు గనక అది మీకు శిక్ష వేస్తుంది.
తండ్రి నీకు వందనాలు.
అవును దేవా.
అది నోరెరవాలి. ప్రభువా, బేబీ కోసం ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రము,
యేసయ్యా స్తుతి.
స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము.
బేబీకి ఇచ్చినటువంటి సంవత్సరాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఆమేన్. గ్లోరీ.
ప్రతి ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలి.
అయ్యా మీకు వందనాలు దేవా, స్తోత్రము, స్తోత్రము.
ఆమేన్. హల్లెలూయా.
అయ్యా
స్తుతి స్తుతి.
అయ్యా రక్షకుడా, మీకు స్తుతులు, స్తోత్రం నాయన.
దేవా, తెరవాలి నోరు.
ఆమేన్.
ప్రభు దగ్గర ఉన్నాం.
తండ్రి తండ్రి నీకు వందనాలు వందనాలు వందనాలయ్యా.
అయ్యా స్తుతులు, స్తోత్రాలు.
అయ్యా,
గడిచిన కాలం అంతా ముందు మీ
బిడ్డ విషయంలో
యేసయ్యా నీకు
క్షేమంగా
పొగ
అద్భుతం చేయండి.
ఉంచారు
ఎగిరిపోయినట్టు ఎగిరిపోతున్నాయి
వందనాలు.
దేవా, స్తుతులు నాయన,
రోజులయ్యా.
అవును
మీకు
కానీ దోషం కానీ సమస్య కానీ ఆపాటనే ఉంటుంది ప్రభు.
దేవా.
ఆమేన్.
అవునయ్యా.
నువ్వు విడిపించే వెళ్ళాలి ప్రార్థన,
అయ్యా విడిపించయ్యా.
ప్రభువా గొప్ప దేవుడు తండ్రి.
ప్రార్థన వెళ్ళాలి.
అయ్యా స్తుతులు, మీకే వందనాలు.
ప్రార్థన ఆపమని ఎవరికి ఆపొద్దు, ఎవరు కూడా. దేవుని సన్నిధిలో ఉన్నామని
దయగలిగిన దేవా,
నీ యొక్క
మర్చిపోమాకండి.
అవునయ్యా స్తుతి.
సన్నిధిలో పాపులము
ఆయన చూస్తున్నాడని మర్చిపోబాకండి.
నాయన
మీ పాపములు
ఎంత
దేవా, దేవా
మీకు మీ
తండ్రి.
స్తోత్రము నాయన.
దేవునికి అడ్డంగా వచ్చినాయి అని చెప్పారు భక్తులు.
అయ్యా మీకు వందనాలు.
అవును తండ్రి.
అయా మా విధేయతలు అడ్డుగా ఉన్నాయ్యా,
అవునయ్యా
అందుకే మీ ప్రార్థన వినబట్లేదని
దయతో జ్ఞాపకం చేసుకో
ప్రభా,
చెప్పారు.
నాయనా, జ్ఞాపకం
ప్రార్థించినప్పుడు
మరి
చేసుకో బాబు
స్తుతించినప్పుడు
తొలగించుకోవాలా వద్దా?
నాయన.
తొలగించు
యేసయ్యా.
ప్రభా, మీకు
నాయన, తొలగించినప్పుడే
నాలో ఉన్న అవిధేయత, అపరాధం,
నమ్మకస్తురాలుగా, మీకు విధేయురాలుగా నాయన,
అయ్యా
అవును
దయతో జ్ఞాపకం
ఎన్నో
మనకసురుతనం,
చేసుకో బాబు.
ఏడుపులు
అవిధేయత, అజ్ఞానం, నిర్లక్ష్యం తీసే ప్రభాని అడుక్కోవద్దా?
మనుషులు చేయి విడిచిపెట్టినా మీరు విడిచిపెట్టే దేవుడవు కాదు నాయన.
స్తోత్రాలు చెల్లిస్తున్నాయా.
మిమ్మల్ని హత్తుకునే బిడ్డగా
అడుక్కోవాలా వద్దా? చేయాలి ప్రార్థన.
యేసయ్యా స్తోత్రం తండ్రి.
చేయ్యా, మిమ్మల్ని ఆనుకునే
కార్యములు
ఎక్కువనే
బిడ్డగా
చేయవాడు నీవే,
సైతమే
చేయ్యా.
అద్భుతములు
ప్రభా
అయ్యా స్తుతులు, మీ
చేయవాడు నీవే,
నాయనా,
అడుగు జాడల్లో నడిచే బిడ్డగా చేయ్యా.
గొప్ప దేవుడు తండ్రి.
యేసయ్య
అయ్యా మీ దయ
పాస్టర్ గారు
నాయనా
ఉంచయ్యా.
కొనసాగించిన తర్వాత అమ్మాయి చేస్తుంది.
అయ్యా మీ కొందనాలు బాబు, మీ
ప్రార్థన చేద్దాం.
అందరూ మౌనంగా ఉండండి.
కొందనాలు దేవా.
పాస్టర్ గారు చేస్తున్నారు.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా మంచి కాపరి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యగలన్నీ నాయనా తండ్రి ఆలకించాం, విన్నాం, మా హృదయంలో పొందుపరచండి ప్రభా. తండ్రి నాయన మొరపెట్టమంటున్నావు. ఆయా మొర ద్వారా ఆశీర్వాదాలు, కార్యాలు, అద్భుతాలు, మేలులు నేను చెప్తున్నా బాబు.
అవును,
స్తోత్రాలయ్యా తండ్రి.
స్తోత్రాలు
ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో తండ్రి, వాటన్నిటిని నాయన తీర్చమని మేము ప్రార్థన చేస్తున్నాం. అద్భుతాలు చేయండి నాయన, కృప చూపించండి. అలాగే నాయన శాంతమ్మ గృహంలో నెమ్మది సమాధానాన్ని విడుదల చేయండి తండ్రి. నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా.
అయ్యా.
అయ్యా ఎస్తేరమ్మను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో గడిచిన సంవత్సరం అంతా మీరు తోడుగున్నారు.
తోడుగా ఉన్నారయ్యా.
ఎన్నో సమస్యలు వెంటాడుతున్నాయి, ఎన్నో కష్ట నష్టాలు నాయన అప్పటి జీవితంలో నాయన ప్రభా వెంటాడుతున్నాయి. అవన్నీ తొలగించండి, అద్భుతం చేయండి అయ్యా.
వెంటాడుతున్నాయి, తొలగించయ్యా.
నాయన మనిషికి నెమ్మదిని శాంతిని దయచేయండి ప్రభా.
అద్భుతమైన శాంతి సమాధానం.
తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవును
అలాగే తండ్రి నాయన కూడొచ్చిన బిడ్డలందరూ దర్శించండి. దానియేలు బాబును కూడా దర్శించండి తండ్రి.
అయ్యా. అయ్యా
ఇక్కడ ఉన్న కాంతమ్మను కూడా, తన యజమాని కూడా, బిడ్డలు కూడా దర్శించండి. అమ్మగారిని బట్టి కూడా నాయన ప్రార్థన చేస్తున్నాం. బుజ్జమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయుష్కాలం ఇవ్వండి, బలం ఇవ్వండి. నీ రక్త ప్రోక్షణ తొడుగుంచయ్యా.
అవును నాయన, బలం
ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు నాయన కలుగును గాక.
దయచేయి.
అద్భుతం చేయండి నాయన, కృప చూపించు నాయన.
చాలు.
మొరపెట్టే జీవితాలు ప్రతి బిడ్డలకు దయచేయండి. నేను స్తుతించే కృప ప్రతి బిడ్డలకు దయచేయండి.
దయచేయండి, దయచేయండి.
నీ గాయపడిన హస్తం నాయన కుటుంబాలు నాయన ఈ కుటుంబం మీద ఉండును గాక. అలాగే సేవకురాలను కూడా మీరు దర్శించి మీ కాపుదలు దయచేయండి తండ్రి. అయ్యా, ఈ కుటుంబంలో లోటు లేకుండా కొరత లేకుండా చేయండి ప్రభా. ఏ సమస్యలతో నాయన ఉన్నారో యేసు నామములో విడుదల కలుగును గాక ప్రభా. అద్భుతం జరుగును గాక. గొప్ప మిర్కిల్ నాయన విడుదల చేయండి తండ్రి. కృప కలిగిన కార్యాలు మేలులతో నింపి వర్ధిల్లం చేయమని అయ్యే కూటమంతట్లో తను మీరు తోడుగా నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామములో వేడుకొంచున్నాం తండ్రి.
చేయండి నాయన. తోడుగా.
ఆమేన్.